ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పల్లె పండుగ పేరుతో ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 4,500 కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్ల నిర్మాణం చేస్తామని చెప్పి 2 నెలల కిందట పల్లె పండుగ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం అన్ని చోట్ల పండగ వారోత్సవాలు చేసింది. కానీ ఎక్కడ సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసినట్లు మాకు కనిపించడం లేదు. ముఖ్యంగా ఉమ్మడి అనంతపురం జిల్లాలోనే పెద్ద మండలంగా పేరుగాంచిన ఈ మండలంలో కూడా పల్లె పండుగ పేరుతో 2 నెలల కిందట మంత్రి సత్యకుమార్ గారి అధ్యక్షతన ఇక్కడ పెద్ద ఎత్తున ఈ పల్లె పండుగ కార్యక్రమం చేయడం జరిగింది. ఆ రోజు మేము ఇక్కడ చాలా చోట్ల 3 కోట్ల రూపాయలతో ముదిగుబ్బ మండలంలో సిమెంట్ రోడ్డు నిర్మాణం చేపడతామని చెప్పి ఆ రోజు సత్యకుమార్ గారు ఈ పల్లె పండుగ కార్యక్రమం సందర్భంగా ఆ రోజు తెలియజేయడం జరిగింది. అయితే అందుకు భిన్నంగా ఈ కార్యక్రమం జరిగి 2 నెలలు అవుతున్నా కూడా నేటికి ముదిగుబ్బ మండలంలో ఎక్కడా ఒక్క మీటర్ సిమెంట్ రోడ్డు కూడా వేయని దాఖలాలు కనిపించడం లేదు. కాబట్టి ముఖ్యంగా ముదిగుబ్బ పట్టణంలో కూడా 65 లక్షలతో ఆ రోజు పనులు చేస్తామని చెప్పి నిధులు కూడా మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ కార్యక్రమం శ్రీకారం చుట్టి 2 నెలలు అవుతున్న నేటికి మండలంలో ఎక్కడ సిమెంట్ రోడ్లు నిర్మించిన దాఖలాలు లేవు. ఈ నేపథ్యంలో మేము సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని పునఃప్రారంభించాలని, ఈ సిమెంట్ రోడ్డు నిర్మించాలని చెప్పి మేము పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ నేపథ్యంలో ఈరోజు సిమెంట్ రోడ్డు నిర్మించాలని ఈ ఉపాధి హామీ పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ కార్యక్రమంలో భాగంగా ముదిగుబ్బ మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని త్వరితగతిన చేయాలని చెప్పి మేము సిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, అదేవిధంగా ఈ ముదిగుబ్బ మండల పరిషత్ అధికారి గారికి కూడా ఇక్కడ సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో వినతిపత్రం ఇవ్వడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి ఎన్డీఏ ప్రభుత్వం తక్షణమే ముదిగుబ్బ మండలంలో కూడా ఈ ఉపాధి హామీ పథకం ద్వారా సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి మేము కోరుచున్నాం. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే, ముదిగుబ్బ మండలంలో ఎన్డీఏ కూటమి నాయకుల అనైక్యత వల్లనే ఇక్కడ అభివృద్ధి పనులు జరగడం లేదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ ఎన్డీఏ కూటమి నాయకులు వర్గ విభేదాలను పక్కన పెట్టి మండలంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాలని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఈ పల్లె పండుగ పేరుతో ముదిగుబ్బ మండలంలో ప్రారంభించిన ఈ ఉపాధి హామీ పథకం ద్వారా సిమెంట్ రోడ్డు నిర్మాణాన్ని కూడా ఈ అధికారులు అయితేనేమి, ఎన్డీఏ కూటమి నాయకులు అయితేనేమి తక్షణమే స్పందించి మండలంలో సిమెంట్ రోడ్లు నిర్మించాలని చెప్పేసి మేము మరొకసారి తెలియజేస్తున్నాం. జై కామ్రేడ్!
జై కామ్రేడ్!
జై కామ్రేడ్! జై కామ్రేడ్!